అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ వీడియోలో జూలై మంత్కి సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, NISAR యంత్రాన్ని ఏ సంస్థలు సంయుక్తంగా ప్రారంభించాయి? ఆన్సర్, ఇస్రో మరియు నాసా సంయుక్తంగా NISAR మిషన్ను జూలై 31, 2025న ప్రారంభించాయి. నెక్స్ట్ క్వశ్చన్, జూలై 2025లో భారతదేశంలో రిటైల్ ద్రవ్యోల్బణం ఎంత శాతానికి తగ్గింది? ఆన్సర్ 1.55%. గత 8 సంవత్సరాలలో కనిష్ట స్థాయి ఇది. నెక్స్ట్ వన్, ఆహార ద్రవ్యోల్బణం జూలై 2025లో ఎంతగా నమోదైంది? ఆన్సర్ -1.76%. Next question, July 2025లో తెలంగాణ ఏ ప్రత్యేక ఆర్థిక రికార్డు సాధించింది? ఆన్సర్, వరుసగా 2 నెలల పాటు డిఫ్లేషన్ నమోదు చేసిన మొదటి రాష్ట్రంగా నిలిచింది. నెక్స్ట్ వన్, జూలై 2025లో భారతదేశ వాణిజ్య లోటు ఎంత? ఆన్సర్ 27.35 బిలియన్ అమెరికన్ డాలర్లు. Next one, Neeraj Chopra classic tournament ఎప్పుడు ఎక్కడ జరిగింది? ఆన్సర్ జూలై 5, 2025 బెంగళూరులోని శ్రీ కాంతీరవ స్టేడియంలో. నెక్స్ట్ వన్, కింగ్డమ్ సినిమా విడుదల తేదీ? Answer July 31. Next one, కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమా విడుదల తేదీ? Answer July 18. Next one, BRICS 17వ summit ఎక్కడ జరిగింది? ఆన్సర్ రియో డి జెనీరో, బ్రెజిల్లో. నెక్స్ట్ క్వశ్చన్, చైనా భారత సంబంధాల్లో దలైలామా వారసత్వ అంశాన్ని చైనా ఎలా పేర్కొంది? ఆన్సర్ సంబంధాల్లో ముల్లుగా పేర్కొంది. నెక్స్ట్ వన్, NISAR ఉపగ్రహం ప్రధాన ఉపయోగం ఏమిటి? ఆన్సర్ భూగోళ ఉపరితల మార్పులు, భూకంపాలు, వాతావరణ మార్పులపై అధిక ఖచ్చితమైన రాడార్ డేటా సేకరించడం. నెక్స్ట్ వన్, NISAR ఉపగ్రహం ఎక్కడి నుంచి ప్రయోగించబడింది? ఆన్సర్ శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి. నెక్స్ట్ వన్, బ్రిక్స్ 17వ శిఖరాగ్ర సమావేశానికి అధ్యక్షత వహించిన దేశం ఏది? Answer Brazil.
నెక్స్ట్ వన్, బ్రిక్స్ 17వ సమ్మిట్లో కొత్తగా చేరిన సభ్య దేశం ఏది? Answer Egypt. Next one, July 2025లో భారత్ CPI ద్రవ్యోల్బణం 1.55%కి తగ్గడం వల్ల ఆర్బీఐ ఏ నిర్ణయం తీసుకుంది? ఆన్సర్ రెపో రేటును మార్పు చేయకుండా 6.50% వద్ద కొనసాగించింది. నెక్స్ట్ వన్, తెలంగాణలో వరుసగా 2 నెలల డిఫ్లేషన్ నమోదు కావడానికి ప్రధాన కారణం ఏమిటి? ఆన్సర్ ఆహార ధరలు, ముఖ్యంగా కూరగాయలు మరియు ధాన్యాల ధరలు గణనీయంగా పడిపోవడం. నెక్స్ట్ వన్, జులై 2025లో భారతదేశ వాణిజ్య లోటు ఎంత శాతం పెరిగింది? ఆన్సర్ గత నెలతో పోలిస్తే సుమారు 14% పెరిగింది. నెక్స్ట్ వన్, నీరజ్ చోప్రా క్లాసిక్ టోర్నమెంట్లో పురుషుల జావెలిన్ విభాగంలో గెలిచిన ఆటగాడు ఎవరు? Answer Neeraj Chopra. Next one, Neeraj Chopra classical మహిళల జావెలిన్ విభాగంలో విజేత ఎవరు? Answer Annu Rani. Next one, Kingdom cinema దర్శకుడు ఎవరు? Answer Gautam Tinnanuri. Next one, కొత్తపల్లిలో ఒకప్పుడు సినిమాలో హీరో ఎవరు? Answer Sushanth. Next one, July 2025లో PM Modi విడుదల చేసిన ప్రత్యేక నాణెం విలువ ఎంత? Answer 1000 rupees. Next question, ఆ 1000 రూపీస్ నాణెం విడుదల ఏ సందర్భంలో జరిగింది? ఆన్సర్ రాజేంద్ర చోళ 1 నావికా దండయాత్ర 1000వ వార్షికోత్సవం సందర్భంగా. నెక్స్ట్ వన్, జులై 2025లో విడుదలైన నాసా ఇస్రో ఉపగ్రహం పూర్తి పేరేమిటి? Answer NASA ISRO synthetic aperture radar. Next one, BRICS 17వ సమ్మిట్లో ఆమోదించిన ప్రధాన ప్రకటన ఏమిటి? ఆన్సర్ గ్లోబల్ సౌత్ కోఆపరేషన్ బలపరచడం. నెక్స్ట్ వన్, జులై 2025లో అమెరికా కొత్తగా ఏ దేశంపై వాణిజ్య సుంకాలు పెంచింది? Answer China. Next one, ఈ వాణిజ్య సుంకాల ప్రభావం భారత్పై ఎలా ఉంటుంది? ఆన్సర్ కొన్ని ఎగుమతి ఉత్పత్తులపై డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ వన్, జులై 2025లో ఏ రాష్ట్రం అత్యధిక వర్షపాతం నమోదు చేసింది? అస్సాం. నెక్స్ట్ వన్, జులై 2025లో మాన్సూన్లో అత్యల్ప వర్షపాతం పొందిన రాష్ట్రం ఏది? Answer Rajasthan. Next one, China Bharat మధ్య దలైలామా వారసత్వ సమస్య ఎందుకు ప్రస్తావనలోకి వచ్చింది? ఆన్సర్ దలైలామా వారసుడు ఎంపికలో భారత్ మద్దతు ఇస్తుందా అన్న అంశంపై. నెక్స్ట్ వన్, జులై 2025లో భారతదేశం G20లో ఏ అంశంపై ప్రాధాన్యం ఇచ్చింది? Answer digital public infrastructure. Next question, July 2025లో FIH hockey మహిళల నేషన్స్ కప్ని గెలిచిన దేశం ఏది? Answer Australia. Next one, July 2025లో భారత మహిళల హాకీ జట్టు ఏ స్థానం సాధించింది? ఆన్సర్ మూడవ స్థానం. నెక్స్ట్ వన్, జులై 2025లో ఉజ్బెకిస్తాన్లో జరిగిన ఆసియా బాక్సింగ్ ఛాంపియన్షిప్లో భారత స్వర్ణ పతక విజేత ఎవరు? Answer Nikhat Zareen. Next one, July 2025లో IMF భారత ఆర్థిక వృద్ధి అంచనాను ఎంత శాతంగా ఉంచింది? Answer 6.8%. Next question, July 2025లో WHO ఏ వ్యాధిపై గ్లోబల్ అలర్ట్ జారీ చేసింది? Answer avian flu H5N2. Next one, July 2025లో ప్రారంభమైన సూర్యమిత్ర ప్రోగ్రాం ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ గ్రామీణ ప్రాంతాల్లో సౌరశక్తి వినియోగాన్ని ప్రోత్సహించడం. నెక్స్ట్ వన్, జులై 2025లో ఐసీసీ క్రికెట్ టెస్ట్ ర్యాంకింగ్స్లో భారతదేశ స్థానం ఎంత? ఆన్సర్ మొదటి స్థానం. నెక్స్ట్ వన్, జులై 2025లో వింబుల్డన్ పురుషుల సింగిల్స్ విజేత ఎవరు? Answer Carlos Alcaraz. Next one, July 2025లో Wimbledon మహిళల సింగిల్స్ విజేత ఎవరు? Answer Iga Swiatek. Next one, July 2025లో supreme court ఏ ముఖ్య తీర్పు వెలువరించింది? ఆన్సర్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అమలు కొనసాగింపు. నెక్స్ట్ వన్, జులై 2025లో ఏ రాష్ట్రం 100% విద్యుదీకరణ సాధించినట్లు ప్రకటించింది? Answer Sikkim. Next one, July 2025లో రాష్ట్ర పుస్తకోత్సవం ఏ నగరంలో జరిగింది? Answer Hyderabad. Next one, July 2025లో అంతరిక్ష పర్యాటక యాత్ర నిర్వహించిన భారత ప్రైవేట్ సంస్థ ఏది? Answer Skyroot Aerospace. Next one, July 2025లో space X ఎన్ని స్టార్లింక్ ఉపగ్రహాలను కక్షలోకి పంపింది? Answer 54. Next one, July 2025లో ఇస్రో ప్రకటించిన తదుపరి మిషన్ ఏది? Answer Shukrayaan Venus mission. Next one, July 2025లో UNESCO ప్రపంచ వారసత్వ జాబితాలో చేరిన భారత స్మారకం ఏది? ఆన్సర్ హంపి అనుబంధ ప్రాంతాలు. నెక్స్ట్ వన్, జులై 2025లో COP 29 climate కాన్ఫరెన్స్కు ఆతిథ్యం ఇచ్చే దేశం ఏది? Answer Azerbaijan.
నెక్స్ట్ వన్, జులై 2025లో T20 క్రికెట్లో భారత్ ఏ దేశంపై 3-0 సిరీస్ విజయం సాధించింది? Answer Sri Lanka. Next one, July 2025లో ఏ భారతీయ నటుడు కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో బెస్ట్ యాక్టర్ అవార్డు గెలిచారు? ఆన్సర్ రజనీష్ దువ్వూరి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.